Hello guys, welcome to our channel. ఈరోజు మా మమ్మీ వరలక్ష్మి వ్రతం చేసుకుంది. సో దాన్ని దాంట్లో ఏమేం చేసిందో చూసేద్దాం పదండి. సో ఇక్కడ మా మమ్మీ దేవుని చేసింది అనమాట, మంచిగా కలశం పెట్టి. సో నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ పీసెస్, ఫ్రూట్స్, గాజులు, తాంబూలం ఇవ్వడానికి శనగలు, ఒక్కలు, తమలపాకులు అవన్నీ తెచ్చుకుంది అనమాట. సో పూజకి ముందు రోజే అన్నీ తెచ్చిపెట్టుకుంది మా మమ్మీ. సో ఇది మా ఇంటి బయట అనమాట. బయట మా మమ్మీ ఇలా చేసింది అనమాట. మా డాడీ కట్టాడు బయట. సో పైన వేప చెట్టు ఆకులు ఉంటాయి కదా, అవి పెట్టాం. ఇంకా మామిడి ఆకులు కూడా పెట్టాం. సో నెక్స్ట్ వచ్చేసి మేము గుడికి వచ్చామన్నమాట, నాగదేవత టెంపుల్. సో ఇక్కడ నాగదేవత టెంపుల్కి వచ్చామన్నమాట మేము. ఇక్కడ మా మమ్మీ ఇక్కడ మా మమ్మీ చీర, వడి బియ్యం ఇచ్చిందనమాట అమ్మవారికి. అలానే మాల కూడా ఇచ్చింది. ఈరోజు తాంబూలం ఇస్తారు కదా, ఆ తాంబూలం ఫస్ట్ వాయినం అమ్మవారికి ఇచ్చింది అనమాట మా మమ్మీ. సో ఇక్కడ మా మేము తెచ్చిన మాల వేస్తున్నారు అనమాట పూజారి. ఇక్కడ అమ్మవారు చాలా అందంగా ఉంటుంది. ఇంకా మా ఇంటికి పక్కనే కాబట్టి మేము రోజు వస్తాం అనమాట. ఇక్కడ పూజారి హారతి ఇస్తున్నారు. సో ఇక్కడ మీరు కూడా తీసుకోండి హారతి. సో ఇక్కడ మా ఇంటికి పక్కనే అంటున్నారు కదా, సో ఎలా ఉంటుందో మా గుడి ఎలా ఉంటుందో చూపిస్తా పదండి. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ నవగ్రహాలు అనమాట. సో ఇక్కడ తొమ్మిది నవగ్రహాలు ఉన్నాయి. ఈ గుడి రోజు మా మేము దండం పెట్టుకుంటాం, ఎందుకంటే మా మా బాల్కనీలో నుంచి మంచిగా కనపడుతుంది అనమాట గుడి. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి లోపల మెయిన్ స్వామి అనమాట, నాగమ్మ. అమ్మవారి పేరు వచ్చేసి సంతాన నాగదేవత. ఇక్కడ అమ్మవారు చాలా కళగా ఉంటారు. చాలా జల జనాలు కూడా చాలా మంది వచ్చారు. ప్రతిరోజు వస్తూనే ఉంటారు. చాలా మంచిగా పూజలు జరుగుతాయి ఇక్కడ. శ్రావణ మాసంలో నాగదేవత పూ పండగ వస్తుంది కదా, అప్పుడు మూడు రోజులు గ్రాండ్గా పూజ చేస్తారు. సో ఆ రోజు వచ్చేసి నాగపంచమి కాబట్టి మంచిగా చేస్తారు మూడు రోజులు. మూడు రోజులు ఉత్సవాలు జరుగుతాయి. ఇంకా మూడో రోజు భోజనాలు కూడా పెడతారు. సో సో నాగమ్మ పక్కన బయట ఇద్దరు ఉంటారు అనమాట. సో వాళ్ళే వీళ్ళు. ఇక్కడ అమ్మవారు అటువైపు ఇటువైపు ఇద్దరు కూర్చొని ఉంటారు.
ఇలా ఉందన్నమాట అమ్మవారు. సో నెక్స్ట్ వచ్చేసి మనం గణేష్ భగవాన్ కాడికి వెళ్తున్నాం. సో ఇక్కడ గేట్స్ అవన్నీ ఓపెన్ చేయలేదన్నమాట. సో అందుకని మీకు ఇలా చూపిస్తున్నా. సో ఇక్కడ వచ్చేసి గణేష్ భగవాన్ అనమాట. సో నెక్స్ట్ వెళ్తే ఇక్కడ నాగపుట్టు ఉందన్నమాట. సో ఇక్కడ అందరూ దేవునికి మంచిగా గుళ్ళు అవన్నీ వేసారనమాట. నాగుల చవితి ఇంకా నాగపంచమికి ఇక్కడ విశేషంగా పూజలు జరుగుతాయి. సో ఇక్కడ అందరూ వచ్చేసి పసుపు కుంకుమలు ఫ్లవర్స్ అన్నీ పెడతారనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనం పోయేది ఇక్కడ ఇంకా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అనమాట. సో ఇక్కడ కూడా గేట్ లాక్ అయింది కాబట్టి మీకు ఇలా చూపిస్తున్నా. ఇక్కడ అన్ని పూజలు జరిగాక ఇంకా లాక్ వేసేస్తున్నారు. ఇక్కడ శివ పరివారం అంతా ఉన్నారంట. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి, గణేష్ భగవాన్, ఇంకా శివ భగవాన్, ఇంకా నాగమ్మ కూడా ఉన్నారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ శివయ్య అన్నమాట. సో ఇక్కడ పూజలన్నీ జరిగాయి. జరిగాక బయట లాక్ వేశారు, అందుకని మీకు అలా చూపిస్తున్నా. సో నెక్స్ట్ వచ్చేసి కాళభైరవ స్వామి అన్నమాట. ఇక్కడ ఇక్కడ కూడా మంచిగా పూజలు జరిగాకనే మళ్ళీ లాకప్లో వేసారనమాట. సో నెక్స్ట్ ఇక్కడ హారతి అవన్నీ జరిగాయి. సో నెక్స్ట్ ఇక్కడ చూడండి మంచిగా ఎలా గీసారో బొమ్మని, నాగదేవతని. సో ఈ వీడియోలో మనం ఇంకా ఇక్కడ గజస్తంభం కూడా ఉందన్నమాట. ఇక్కడే చాలా పెద్దది. సో మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం మరి. బాయ్.